Kurnool మండలం పి రుద్రవరం గ్రామంలోని సర్వే నెంబర్ ఆరు వందల ఎనిమిది హెచ్లో రవి గౌడ్కు మూడు ఎకరాల యాభై సెంట్ల భూమి ఉంది. ఈ పొలంలో రవి గౌడ్ టెంకాయ చెట్లు సాగు చేస్తున్నారు. ఈ పొలానికి సంబంధించి ఆన్లైన్లో ఉన్న పొలం కన్నా భూమి తక్కువగా ఉందని రవి తెలిపారు. తన పక్కన ఉన్న భూమి యజమాని తన సరిహద్దులను తొలగించి పొలంలో ఉన్న పొలంలో ఉన్న పదహారు టెంకాయ చెట్లు, రెండు దానిమ్మ చెట్లు తొలగించారని తెలిపారు. ఈ విషయం రెవెన్యూ పోలీస్ అధికారులకు తెలియజేసుకున్నామని చెప్పారు. ఇక అధికారులు స్పందించి పొలం సర్వే చేసి హద్దులు ఏర్పాటు చేసి వివాదాన్ని పరిష్కరించాలని రవి గౌడ్ తెలిపారు.
ఎంక్రోచ్మెంట్ ఎవరైతే చేసినారో ఆయనకు సంబంధించి నేను కే- మీ మీ- ఆయన మీద యాక్షన్ తీసుకోమంటే మీరు ఏమాత్రం యాక్షన్ తీసుకోకుండా నా చెట్లు పెరిగేసినారు. అవి దాదాపు ఐదు సంవత్సరాలు టెంకాయ చెట్లు పెరిగేయడం జరిగింది. దాని మీద యాక్షన్ తీసుకోమంటే మీరు నాకు ఫోన్ చేసి మళ్ళీ మీరు భయపిస్తున్నారంటే అతను ఫోన్ నాతో మాట్లాడకుండా ఫోన్ కట్ చేయడం జరిగింది. ఈ రకంగా మేము దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి, అంటే మాకు రెండు వేల ఒకటిలో మాకు అసైన్మెంట్ జరిగింది. అంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న సాగుబడి భూములను పక్కన కొనుక్కున్న రియల్ ఎస్టేట్ వాళ్ళు మా భూములను కబ్జా చేస్తూ, పొలాలకున్న చెట్లను పెరిగేస్తూ, బోర్లను అంతా కబ్జా చేసుకుంటూ వాళ్ళు నానా రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు రైతులను. దీనిపైన ప్రభుత్వం వారు వెంటనే స్పందించి అధికారులకు తగిన సూచనలు ఇచ్చి ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయం చేయాలని నేను మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాను.